అనంత కరుణామయుడు పరమకృపాశీలుడు అయినటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ పదైదవ ఎపిసోడ్లో మనము మూసా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలకు మధ్య జరిగినటువంటి సంభాషణను నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందర పదహైదు వందల సంవత్సరాల ముందర జరిగినటువంటి కార్యక్రమం ఇది. యేసుక్రీస్తు ప్రభుల వారి బలియజ్ఞమునకు పదహైదు వందల సంవత్సరాల ముందర జరిగినటువంటి కార్యక్రమం. ఈ పదహైదు వందల సంవత్సరాలు అని మనం ఏ విధంగా డిసైడ్ చేస్తాము అని అంటే అది చరిత్రకారుల అభిప్రాయమే మాత్రమే. ఇది మన ఖురాన్ గ్రంథంలో స్పష్టంగా ఇన్ని సంవత్సరాలు అనేటువంటిది ఎక్కడ మనకు ఖురాను గ్రంథ ఆయతులలో మనకు లేదు. చూడండి, అల్ బకరా అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి వచనాలను నేను చదువుతున్నాను. మూసా తన జాతి వారితో, అల్లాహ్ మిమ్మల్ని ఒక ఆవును జిబహ్ చేయవలసిందిగా ఆజ్ఞాపిస్తున్నాడు అని అన్నప్పుడు, ఏమిటి మాతో వేలాకోలం చేస్తున్నావా అని వారు ప్రశ్నించారు. దానికి అతను, నేను అలాంటి మూర్ఖుల్లో ఒకరిని కాకుండా ఉండేందుకు అల్లాహ్ శరణు వేడుతున్నాను అని జవాబిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు మూసా ప్రవక్తను, సరే అయితే అది ఎటువంటిదై ఉండాలి అంటే జిబహ్ చేయవలసినటువంటి ఆవు ఎటువంటిదై ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అడిగినారు. నీ ప్రభువును అడుగు అని చెప్పి వాళ్ళు అన్నారు. వాళ్ళు ఏమన్నారు? ఆవును జిబహ్ చేస్తాము, ఆవు ఎటువంటిదై ఉండాలో నీ ప్రభువును అడుగు అని వాళ్ళు అన్నారు. దానికి ఆయన ఏమన్నాడంటే, అడిగిన తర్వాత అది ముసలిదై ఉండకూడదు, అది లేగదూడగా ఉండకూడదు, మధ్య వయసులో ఉన్న ఆవు అయి ఉండాలి, తర్వాత ఆజ్ఞాపించవలసిన విధంగా మీరు చేయండి అని చెప్పేసి మూసా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతో చెప్పడం జరిగింది. ఇది అరవై ఎనిమిదవ వచనము. నెక్స్ట్ అరవై తొమ్మిది చూడండి. నెక్స్ట్ ఏముంది? అది ఏ రంగుదై ఉండాలో మాకు వివరించమని నీ ప్రభువును ప్రార్థించు అని మళ్ళీ అడిగారు. అంటే అప్పుడు ఆయన ఏమన్నాడు? అది పసుపు వర్ణము గలదై నిగనిగలాడుతూ చూసేవారికి ఆకర్షణీయంగా కనిపించేలా ఉండాలన్నది అల్లాహ్ ఆజ్ఞ అని మూసా సమాధానం ఇచ్చాడు. అప్పుడు వారు అది ఎలాంటిదై ఉండాలో మాకు వివరించమని నీ ప్రభువును ప్రార్థించు అని మళ్ళీ అడిగినారు. అది ఎలాంటిదై ఉండాలి? ఇంకా వాళ్ళు ఇంకా క్లారిటీ రాలేదు. అది ఎలాంటిదై ఉండాలి నీ ప్రభువును ప్రార్థించు అని అడిగితే, ఆ ఆవు పని చేసేది, దుక్కి దున్నేది, సేద్యపు పనిలో ఉపయోగపడేది అయి ఉండకూడదు. ఇంకా అది ఆరోగ్యవంతమైనదై ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి ఏమంటున్నాడు మాట ఇక్కడ, ఎటువంటి మచ్చలు లేకుండా ఉండాలి. అంటే ఎటువంటి మచ్చలు లేకుండా ఉండాలి అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. నువ్వు ఇప్పుడు సరిగ్గా చెప్పినావు, వాళ్ళు అసలు ఆదేశ పాలనకు ఏమాత్రం సుముఖంగా లేరు, కానీ ఎటకేలకు అటువంటి ఆవును జిబహ్ చేశారు. ఎటువంటి ఆవు? ఈ పై లక్షణాలు కలిగినటువంటి ఆవును జిబహ్ చేశారు. ఇప్పుడు మనము దీన్ని కన్క్లూజన్ చేద్దాం. ముందున్నటువంటి పద్నాలుగు ఎపిసోడ్లను కనుక చూసినట్లయితే ఇది మీకు ఈజీగా అర్థం అవటానికి అవకాశం ఉంది. అల్లా తఆలా మీ అందరికీ దీని యొక్క సారాంశాన్ని బయలుపరచాలని కోరుకుంటున్నాను. దీనికి మనము కన్క్లూజన్ ఏంటంటే అల్ బకరా డెబ్బై రెండు డెబ్బై మూడు వచనాలలో ఉంది దాని కన్క్లూజన్. ఎందుకుగానో ఈ ఐదు వచనాలు చెప్పడం జరిగిందంటే, ఎందుకని చెప్పడం జరిగింది చూడండి దయచేసి మిత్రులారా, సహోదరి సహోదరులారా, మనము కీలకమైన ఎపిసోడ్ను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. చూడండి, డెబ్బై రెండు డెబ్బై మూడు వచనాలలో మీరు ఒక వ్యక్తిని హత్య చేసి ఆ విషయంలో విభేదించుకోసాగారు, కానీ మీ గుట్టును అల్లాహ్ రట్టు చేయాలనే నిర్ణయించుకున్నాడు. కనుక ఆ ఆవు ముక్కనొకదాన్ని అతని దేక దేహానికేసి కొట్టండి అని మేమన్నాము. ఈ విధంగా అల్లాహ్ మృతులను బ్రతికించి తన నిదర్శనాలను చూపుతున్నాడు. ఇకనైనా మీరు అర్థం చేసుకుంటారేమోనని. అది ఇక్కడ కన్క్లూజన్. మీరు అర్థం చేసుకుంటారేమోనని ఈ మాట చెప్తున్నాం. ఏ మాట చెప్తున్నాము? మృతులను బ్రతికించడం ఎట్లా అనేది మీరు అర్థం చేసుకుంటారేమో అని మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మృతులను అల్లా ఏ విధంగా బ్రతికిస్తాడు అనేది మీరు అర్థం చేసుకుంటారేమోనని. ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము, ఏ విధంగా అర్థం చేసుకోమని చెప్తున్నాడు ఇక్కడ? మీరు ఒక వ్యక్తిని హత్య చేసి అతని హత్య విషయంలో మీరు పరస్పరం విభేదించుకోసాగారు. ఒక వ్యక్తిని హత్య చేసినారు, మీరు ఇజ్రాయేల్ ప్రజలు ఒకరి మీద ఒకరు ఆ యొక్క పరస్పరం విభేదించుకుంటున్నారు. అంటే ఒకరినొకరు వాళ్ళంతకు వాళ్ళే వాదులాడుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ అల్లా తఆలా చెప్తున్న మాట ఏంటంటే, ఈ జిబహ్ చేసినటువంటి ఆవు ఏదైతే ఉందో ఆవు ముక్కను ఒక దాన్ని తీసుకొని వెళ్ళి మృతుని దేహానికి వేసి కొట్టండి. కొట్టండి అంటే తాకించండి అని. ఈ విధంగా అల్లాహ్ మృతులను బ్రతికించి తన నిదర్శనాలను చూపిస్తాడు. ఈ విధంగా అల్లాహ్ మృతులను బ్రతికించి అంటే ఇక్కడ ఏంటి విషయం ఏంటంటే, ఈ యొక్క జిబహ్ చేయబడినటువంటి ఆవు యేసు ప్రభువుల వారి బలియాగమునకు సూచన. యేసు ప్రభుల వారి బలియాగమునకు సూచనగా ఈ ఆవును జిబహ్ చేయడం జరిగింది. ఆవు నడి వయస్సుదై ఉండాలి, ముసలిదై ఉండకూడదు, లేగదై ఉండకూడదు. యేసు ప్రభులు యేసు ప్రభుల వారు కూడా నడి వయస్సులోనే ఆయన బలియాగం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏముంది? అది ఆకర్షణీయంగా ఉండాలి. యేసు ప్రభుల వారు కూడా ఆకర్షణీయంగా పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా ఆయన జీవించడం జరిగింది. మన ఖురాన్ గ్రంథంలో కూడా యేసు ప్రభుల వారి గురించి అనేకమైనటువంటి నిదర్శనాలను మనం గత ఎపిసోడ్లలో చెప్పుకున్నాము. ఆయన పరిశుద్ధమైనటువంటి వ్యక్తి. ఈ భూలోక జీవిత కాలంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినటువంటి జీవిత కాలంలో ఆయన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడం జరిగింది. ఈ యొక్క జిబహ్ చేయబడినటువంటి ఆవు పరిశుద్ధమైనదై ఉండాలి, మచ్చలు లేనిదై ఉండాలి. జిబహ్ చేయబడినటువంటి ఆవు యేసుక్రీస్తుల వారికి సూచన. అది తర్వాత ఎప్పుడో జరగబోయేటువంటి ఆ యేసుక్రీస్తుల వారి యొక్క బలియాగమునకు ముందుగా యొక్క పదహైదు వందల సంవత్సరాలుగా ముందుగా జరిగించినటువంటి సాదృశ్య రూపకముగా జరిగించినటువంటి సూచన ఈ యొక్క ఆవు జిబహ్ చేయనటువంటి సంఘటన. ఈ చనిపోయినటువంటి ఆవు ఏదైతే బలియజ్ఞమైనటువంటి ఆవు జిబహ్ చేయబడినటువంటి ఆవు ముక్కను తాకించడం ద్వారా మృతులు ఏ విధంగా బతుకుతారో, యేసుక్రీస్తు ప్రభువుల వారి బలియాగమును బలియాగ ఫలితాన్ని ఈ యొక్క ఈ మనకు తాకించడం ద్వారా మనమందరము మృతులైనటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి బ్రతుకుతారు, వాళ్ళు పరలోక రాజ్య ప్రవేశానికి అర్హులవుతారు, వాళ్ళు స్వర్గానికి అర్హులవుతారు అనేటువంటి మాటను ఇక్కడ చెప్పడము జరిగింది. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వీకరించడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒప్పుకోవడం ద్వారా ఈ మనిషి చనిపోయినటువంటి మృతులై ఉన్నటువంటి ఈ యొక్క మనుషుల జా మనుష్య జాతిలోని ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని గుర్తించడం ద్వారా, ఆయన్ని అంగీకరించడం ద్వారా, ఆయనను ఆశ్రయించడం ద్వారా మళ్ళీ తిరిగి బ్రతుకుతారు అనేటువంటి మాటను ఇక్కడ చెప్పడం జరిగి ఇక్కడ చెప్పడము జరిగింది. మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఆవు అనేటువంటిది యేసుక్రీస్తుల వారికి సాదృశ్య రూపకంగా ముందస్తుగానే ఇజ్రాయేలు ప్రజలకు మోసే ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచినటువంటి మర్మం ఇది, అల్లా తలా బయలుపరిచినటువంటి మర్మం ఇది. మరి ఒకవేళ అట్లా కాదు, ఇక్కడ లేదు కదా యేసుక్రీస్తు ప్రభుల వారని ఎక్కడ లేదు కదా, యేసుక్రీస్తుల వారని ఎక్కడ లేదు కదా, మరి దీ దీనికి దానికి ఏం సందేశం అంటే, దీన్ని ఆ విధంగా ఎవరన్నా క్వశ్చన్ ఎవరైనా ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే మరి దీనికి ఆన్సర్ ఏంటో మీరు చెప్పాలా. అల్లా ఈ విధంగా మృతులను బ్రతికిస్తాడు అని చెప్తున్నాడు కదా, మరి దీనికి ఈ యొక్క ఈ ఐదు ప్లస్ రెండు ఈ ఏడు వచనాలకు మీరు ఆన్సర్ ఏంటో చెప్పండి.
అది కాదు, ఇది యేసుక్రీస్తుల వారికి సంబంధం లేని విషయము, ఎక్కడ ఆయన పేరు లేదని అంటే ఇది ఖురాను గ్రంథంలో ఇంతకుముందు చెప్పినటువంటి పద్నాలుగు ఎపిసోడ్లలో కూడా చెప్పినాము. ఏంటంటే ఇందులో డైరెక్ట్గా ఉండదు, ఇండైరెక్ట్గా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే A is equal to B, B is equal to C, so A is equal to C also అనేటువంటిది. అంటే ఎట్లుంటుంది? అల్లా అల్లాయే సత్యము అని ఉంటుంది. ఇంకో చోట ఏముంటుంది? సత్యమే యేసుక్రీస్తు అని ఉంటుంది. అల్లాహ్ ఏ సత్యం అని ఒకసారి ఉంటుంది, సత్యం యేసుక్రీస్తే అని ఒకసారి ఉంటుంది. అంటే అర్థమైంది, అల్లాహ్ యేసుక్రీస్తే అనేటువంటిది మన కన్క్లూజన్ వస్తుందా రాదా? ఆ విధంగానే ఇక్కడ కూడా ఇది కూడా ఇండైరెక్ట్ సారాంశమే, సాదృశ్య రూపకంగా చెప్పబడినటువంటి బలియాగ సంఘటన ఇది. అల్లాహ్ మృతులను బ్రతికించేటువంటి సంఘటన ఇది. ఏ విధంగా బ్రతికిస్తాడంటే ఇదిగో ఈ విధంగా. ఏ విధంగా? ఆ చనిపోయినటువంటి బలియజ్ఞమైనటువంటి ఆ బలియాగమైనటువంటి ఆ వ్యక్తి యొక్క బలియాగ ఫలితాన్ని ఆశ్రయించినటువంటి వ్యక్తి, చనిపోయినటువంటి మృతులైనటువంటి వ్యక్తి, చనిపోయినటువంటి మృతులైనటువంటి మానవ జాతి మనుషులు ఆ బలియాగమును అంగీకరించడం ద్వారా తిరిగి పునర్జీవితులవుతారు, తిరిగి పరలోక రాజ్యానికి చేరుకుంటారు, తిరిగి స్వర్గానికి అర్హులైతారు. స్వర్గంలో నుంచి పడిపోయిన మనం, పడిపోయినటువంటి వ్యక్తులము మళ్ళీ మన పాపాల నుంచి మనము రక్షించాలంటే, మన పాపాలను మన నుంచి దూరం చేయాలంటే ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభుల వారే. మళ్ళా లాస్ట్ కన్క్లూజన్ పాయింట్ ఒకటి ఉంది, ఇకనైనా మీరు అర్థం చేసుకుంటారేమోనని, ఇకనైనా మీరు అర్థం చేసుకుంటారేమోనని లేదా బుద్ధిగా మసులుకుంటారేమోనని అనేటువంటి మాటను కూడా మనకు యాడ్ చేయడం జరిగింది. మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా, సహోదరి సహోదరులారా, మనము అర్థం చేసుకోవాలి. ఇది ఒక మూసా ప్రవక్త వారి జీవిత కాలంలో జరిగినటువంటి సంఘటన. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క బలియాగమునకు సాదృశ్య రూపకంగా జరిగినటువంటి సంఘటన. దీన్ని అర్థం చేసుకుంటారేమోనని ఈ విధంగా ముందుగానే తెలియజేయడం జరిగింది. కనుక ఈ యొక్క దీన్ని మీరు ప్రార్థన చేయండి, తప్పకుండా అల్లాహ్ తఆలా మీకు ఇదే జవాబిస్తాడు. దీంట్లో మార్పులు చేర్పులు ఏం జరగవు. మీరు దువా చేసి అల్లాహ్ తఆలాని అడగండి. అల్లాహ్ తఆలా మాట్లాడే దేవుడు, అల్లాహ్ తఆలా అన్నీ చెప్పే దేవుడు, అల్లాహ్ తఆలా నీకు నీ సందేహాలను నివృత్తి చేసే దేవుడు, అల్లాహ్ తఆలా నమ్మదగిన దేవుడు. కనుక మీరు తప్పకుండా దువా చేయండి, మీకు ఆన్సర్ వస్తుంది. వింటున్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేది యొక్క ఆన్సర్ ఏంటి అనేది అనేకులకు సందేహము రైజ్ కావాలి, వాళ్ళ సందేహాలు నివృత్తి కూడా జరగాలి. అప్పుడే మనం సరైనటువంటి రుజుమార్గంలో మనం ప్రయాణిస్తున్నాము అనేటువంటి విషయాన్ని మీరందరూ తెలుసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని అల్లాహ్ తఆలా దీవించి ఆశీర్వదించును గాక.